అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టగార్తీక్. సాక్షి మీడియాని జగన్మోహన్ రెడ్డి గారు చిరంజీవి గారికి అమ్మేశారా? చాలా మందిలో వస్తున్న సందేహం ఇది. ఎందుకంటే మొన్న బాలకృష్ణ గారు అసెంబ్లీలో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పకుండా సైకో అన్నారు. మామూలుగా వైసీపీ వాళ్ళకి ఆ మాట మీద కోపం రావాలి, వైసీపీ మీడియా దాన్ని హైలైట్ చేయాలి. కానీ అది పక్కకు పోయింది. మమ్మల్ని నిన్ననే తిట్టుకొని అనుకున్నారో ఏమో, తిట్టు మేము తిడతాం, ఇలాంటి తిట్ట మేము తిట్టే తిడుతూ వస్తే మాకు వచ్చింది పెద్ద తిట్ట అనుకున్నారో ఏమో నాకు తెలియదు. కానీ చిరంజీవి గారిని బాలకృష్ణ గారు ఎవడు అన్నారంటూ పెద్ద ఎత్తున వార్తా కథనాన్ని ప్రచురించారు. Main paper, main edition, main శీర్షికలో ఆ వార్త రాశారు. నిజానికి బాలకృష్ణ గారు చిరంజీవి గారు అంటే గారు అనేటువంటి పదాన్ని ఉచ్చరిస్తూ మాట్లాడిన మాట అందరూ రాష్ట్రం మొత్తం చూసింది. ఎందుకు చిరంజీవి గారిని తిట్టినట్టు ప్రొజెక్ట్ చేస్తున్నారు అంటే, కమ్మ కాపులు విడిపోవాలి, జనసేన టీడీపీ విడిపోవాలి, ఇద్దరూ కొట్టుకోవాలి, వీళ్ళు కలిసి ఉన్నంత కాలం తన చేతికి అధికారం రాదేమో అనేటువంటి ఒక భయమేనా అని సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి చర్చ. దీని మీద వాస్తవాన్ని మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు అంకంరావు గారు. సార్ నమస్కారం. సార్, మన పెద్దవాళ్ళు గుంటక నక్క అంటారు. ఎవరైనా అన్నదమ్ములు కొట్టుకుంటుంటే, లేదు భార్యాభర్తలు కొట్టుకుంటుంటే వాళ్ళు ఇంకా కొట్టుకోవాలి విడిపోవాలి అని చెప్పేసి ఆనందపడే వాళ్ళ ఆలోచన ధోరణిని గుంటక నక్క అంటారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా అది ఎక్కువైందా అంటే?
అంటే ఇంకో ఇంకొక పర్యాయ పదం కూడా ఉంది. సింహం కానీ పులి కానీ వేటాడి ఆహారాన్ని సంపాదించు, నక్కేటు వాటి మీద పోరాడలేదు. కాబట్టి సింహం సింహం పులి ఆహారం తినంగా మిగిలేసి వదిలితే గోతికాడ నక్కలా కాసుకొని ఆహారం తీసుకెళ్లేదాన్ని నక్క అంటారు. అందుకే నక్కజిత్తులు అని అంటారు. ఇప్పుడు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అన్నా లేకపోతే ఇంకోటి అన్నా వాళ్ళు నిజంగానే దాని గురించి హడావుడి చేయాలి. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఏదన్నా అంటే జనం పట్టించుకోరు. ఎందుకంటే ఆయన ఆ పనులన్నీ చేశాడు కాబట్టి, ఆయన మీద విరక్తితోటే ఈ కూటమి ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు కాబట్టి, మీరు అన్నట్టు కాపు కమ్మ కలిసిపోయి మనకి రాజ్యాధికారాన్ని దూరం చేశారు కాబట్టి వీళ్ళని ఏ విధంగా అయితే మనం దూరం చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెబితే మన పరిస్థితి నమ్మేటట్టు లేరు కాబట్టి వాళ్ళలో వాళ్ళకి విభేదాలు సృష్టిస్తే కొంతమంది అయినా మన దగ్గరకు వస్తారు కదా, మనం అమ్మట నిలబడతారు కదా అన్న ఉద్దేశంతో దీన్ని వాళ్ళు కావాలని చెప్పని విస్తృతంగా ప్రచారం అయితే చేస్తున్నారు. అది టీ కప్లో తుఫాన్ లాంటిది. చాలామందికి తెలియని విషయం ఏంటంటే చిరంజీవి గారికి బాలకృష్ణ గారికి అవినాభావ సంబంధం ఉంది.
అవును, మొన్న స్టేజ్ మీద కూడా చిరంజీవి గారు మాట్లాడుతూ నేను హీరోగా బాలకృష్ణ విలన్గా ఒక సినిమా చేస్తాం, మంచి కథ వస్తే మల్టీ స్టారర్ మూవీ చేస్తామని కూడా మాట్లాడారు.
వాళ్ళిద్దరూ మంచి స్నేహితులు, చిత్ర పరిశ్రమలో. అంటే ఇక్కడ వాళ్ళిద్దరికి ఉన్న అనుబంధం వీళ్ళకి తెలియదు.
రెండోది ఏంటంటే ఇప్పుడు ఏ విధంగా ఎన్ని చేసినా వాళ్ళు ఏ విధంగా పవన్ కళ్యాణ్ గారిని రెచ్చగొట్టినా ఆయన మేము పదిహేను సంవత్సరాలు కలిసి ఉంటాము అని చెప్పని ఆయన భీష్మించు కూర్చొని ఆ విధంగా ముందుకెళ్తా ఉన్నాడు. ఆ వెళ్ళే క్రమంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళు కలిసి ఉన్నంత వరకు వీళ్ళకి అధికారం వచ్చిందనే ఆశ అనేది వీళ్ళకైతే లేదు. లేదు.
కానీ నాకు ఒక విచిత్రమైన పాయింట్ ఏంటి సార్, జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి సైకో అన్నారు. దీన్ని అసలు వైసీపీ హైలైట్ చేసుకోవట్లేదు ఎందుకంటే?
ఇందాకే అన్నాను నేను, జగన్మోహన్ రెడ్డిని ఏమన్నా కూడా జనం పట్టించుకునే పరిస్థితి లేదని వాళ్ళకి తెలుసు కాబట్టి.
ఓకే,
ఎందుకంటే ఆయన చేసిన పనులన్నీ ప్రజలకు తెలుసు కాబట్టి, ఆయన గురించి ఆలోచించేవాళ్ళు లేరు కాబట్టి ఆయన పక్కన పడేశారు. ఇప్పుడు వాళ్ళు
అంటే అందుకని సాక్షి మీడియా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని పక్కన పడేసిందా?
పక్కన పడేసింది.
ఓకే
ఇప్పుడు కాకపోతే ఏంటంటే వాళ్ళకి జవసత్వాలు మాత్రం వీళ్ళ వల్ల వస్తున్నాయి.
ఓకే,
కూటమి నేతలు చేసి చిన్న చిన్న పొరపాట్ల వల్ల వాళ్ళకి జవసత్వాలు ఏర్పడుతున్నాయి తప్ప వాళ్ళకై వాళ్ళు ప్రజల్లో మన్ననలు పొందే విధంగానో మళ్ళీ వాళ్ళకి ఆదరణ వచ్చే విధంగానో వాళ్ళు ఏమీ చేయట్లేదు అనేది వాస్తవం. ఏం మాట్లాడాలన్నా వాళ్ళకి ఎదురు తిరుగుతున్నాయి, ఏం మాట్లాడాలన్నా వాళ్ళ తప్పులే వాళ్ళే చెప్పుకుంటున్నారు. మీరు నేను చెప్పాల్సిన అవసరం కూడా లేదు. జరిగే పొరపాట్లను వాళ్ళే ఎత్తి చూపుతున్నారు. ఇక్కడ అక్కడ మాట్లాడే దాంట్లో వీళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే, చిరంజీవి గారి లాంటి వ్యక్తిని ఆ రోజు అంత దూరం నడిపించినప్పుడు వీళ్ళు అవమానంగా ఫీల్ అవ్వలేదా? చిరంజీవి గారు కూడా ఇదే విషయాన్ని గతంలో చెప్పారు కదా, పరిశ్రమకు అవమానం జరిగినట్టే ఆయన భావించాడు కదా. మా అన్నకు అవమానం జరిగిందని చెప్పని పలు వేదికల మీద పవన్ కళ్యాణ్ గారు చెప్పారా లేదా? పరిశ్రమ పెద్దలు చాలామంది మా పరిశ్రమ అవమానం చేశారని చెప్పని అన్నారా లేదా? వాళ్ళని అంతమందిని చిరంజీవి లాంటి గారి పెద్ద మనిషిని చిత్ర పరిశ్రమలో ఈరోజు రెండు కళ్ళులాగా చిరంజీవి గారు బాలకృష్ణ గారు వ్యవహరిస్తున్న వ్యక్తులు వీళ్ళిద్దరూ ఎప్పటి నుంచో హీరోలుగా చేస్తున్న వాళ్ళు, దశాబ్దాలుగా చేస్తున్నారు.
దశాబ్దాలుగా.
యాభై సంవత్సరాల నుంచి వాళ్ళ ప్రస్థానం మొదలై ముందుకెళ్తా ఉంది. అలాంటి వ్యక్తిని గేటు కాడించి నడిపించుకొచ్చింది ఈయన కాదా? మరి ఆ రోజు చిరంజీవి గారి గౌరవం వాళ్ళ గుర్తు రాలేదా? ఈ పార్టీ వాళ్ళ గుర్తు రాలేదా? ఈ ఈ మాట్లాడే వాళ్ళ గుర్తు రాలేదా? పేర్ని నాని గుర్తు రాలేదా? ఇప్పుడు మామూలుగా చిరంజీవి బాలకృష్ణ గారు నాకు ఫోన్ చేశారు అఖండ సినిమా గురించి అని అంటే, అంత పెద్ద మనిషిని నా దగ్గరికి రానియటం ఎందుకు, నువ్వే చూడమని చెప్పి చెప్పినటువంటి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అంటే చిరంజీవి గారిని ఆ రోజు అవమానించినట్టు కాదా? చిరంజీవి గారిని ఇంటికి పిలిపించుకున్నాడంటే అవమానించినట్టు కాదా? చిరంజీవి గారు చెప్పారు అంటే ఇంకా నా దగ్గర రావడం ఎందుకు, నువ్వే కదా శాఖ మంత్రివి, పూర్తి చేసే వాళ్ళని ఇక్కడ ఎందుకు పిలిపించాలి అని చెప్పని అనలేదంటే అహంకారంతో వాళ్ళందరూ నా దగ్గరకు రావాలి, ఎలాంటి వాళ్ళైనా నా దగ్గర వచ్చేసి చేతులు జోడించాలి అని చెప్పనే ఆలోచన ఉండబట్టే కదా వాళ్ళు దండం పెట్టిన ఫోటోలు మాత్రమే వేసి నువ్వు దండం పెట్టిన ఫోటోలు వేయకుండా ఆ చిత్రాలు బయటికి రాకుండా నువ్వు జాగ్రత్త పడింది.
అవును.
మరి ఆ రోజు అవమానం చేసినట్టు కదా చిరంజీవి గారిని?
అసలు ఆ వీడియో బయటికి వదలాల్సిన అవసరం ఏంటి సార్? అసలు
ఆ చిరంజీవి గారు ఆ రోజు అవమానం చేసినట్టు కాదా?
మొత్తం వీడియోను వదలకుండా ఆ నిమిషం మాత్రమే కట్ చేసి వదలటానికి ఉన్న కారణాలు ఏంటి?
ఆ చిరంజీవి గారు లాంటి వ్యక్తి నా ముందు ఎంత అని చెప్పి చెప్పాలనే అహంకారం కాదా?
తన తన యొక్క అధికారాన్ని జులువుని ప్రదర్శించిన విధానం కాదా? దాని గురించి ఆ రోజు వీళ్ళు ఎందుకు మాట్లాడలేదు? చిరంజీవి గారి మీద అంత ప్రేమ గారిపోయే వాళ్ళందరూ. అది పరిశ్రమకు జరిగిన అవమానం కాబట్టి చిరంజీవి గారు ఇలాంటివి పట్టించుకోడు కాబట్టి పరిశ్రమ గురించి వచ్చాడు, మాట్లాడాడు.
చిరంజీవి గారు కాంట్రవర్సీ దూరంగా ఉంటారు కాబట్టి నాకే అవమానం జరగలేదని ఆయన పైకి చెప్పుకుంటారు.
అవును
ఆయన జరిగిందని చెప్పుకోలేరు కదా ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి, కానీ ప్రజలు చూశారు కదా.
అవును, ప్రజలందరూ చూశారు కదా,
అవును కరెక్ట్.
ప్రజలందరూ చూశారు కదా, మీ శాడిజాన్ని అందరికీ అర్థమయ్యేటట్టు మీరు చెప్పారు కదా.
అవును.
ఈ రోజు మళ్ళీ దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇది ఒక అస్త్రంలా భావించేసి దీన్ని తీసుకొని వస్తామంటే ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు నిస్సందేహంగా. ఈ రోజు యువతకు క్షుణ్ణంగా తెలుసు, ఏదో నా వయసు లాంటి వాడు
నాకు నాకు గుర్తుంది సార్, పవన్ కళ్యాణ్ సినిమాకి కనీసం ఐదు రూపాయలు టికెట్ పెట్టారు. ఐదు రూపాయలు.
భీమ్లా నాయక్, భీమ్లా నాయక్ కాకుండా పైపెచ్చు ఎంఆర్ఓలను కాపలా పెట్టారు, పోలీసులను కాపలా పెట్టారు, ఎంఆర్ఓలను కాపలా పెట్టారు, అక్కడ పోలీసు వాళ్ళని కాపలా పెట్టారు థియేటర్ల దగ్గర.
అవును అవును
ఒకటి చేసి ఒకటి చేయలేదా వీళ్ళు? ఈ రోజు ఇంత చేసి వీళ్ళు మాట్లాడుతూ చంద చిరంజీవి గారిని అవమానం ఇప్పుడు జరిగిందని చెప్పని మాట్లాడేవాళ్ళు ఆ రోజు చిరంజీవి గారికి మీరు న్యాయం చేశారా? ఆయన గౌరవించారా? ఆయన చిత్ర పరిశ్రమ పెద్దగా మీరు చూశారా?
అవును.
ఇవన్నీ కూడా క్షుణ్ణంగా తెలుసు. నిన్న బాలకృష్ణ గారు వాళ్ళనే కాదు వీళ్ళని కూడా అన్నాడు కదా, కందుల దుర్గేష్ గారిని కూడా అడిగారు కదా, నా పేరు ఏ స్థానంలో పెట్టారు ఏంటని. ఇవన్నీ ఆ మా అది వాడుతూ వాడు అనే పదాన్ని గబిక్కిన దీన్ని మాట్లాడేసి అది వాడదామని చెప్పి దీన్ని వాడేసి తలికి దాని గురించి ఓ పెద్ద రాదాంతం చేసి పారేస్తున్నారు.
ఎవడు అన్నాడు అండి, కాదు అది కూడా సహజమైన భాషలో అన్నాడు, చిరంజీవి గారిని ఉద్దేశించి అనలే.
కానీ వేదిక అది కాదు, అలా అంటాం నేను కూడా సమర్థించట్లేదు.
అదేలేండి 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 అదే ఖచ్చితంగా కాదు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు స్పందించలా, తర్వాత లోకేష్ గారు స్పందించలా, పవన్ కళ్యాణ్ గారు స్పందించలా, అలాగే నాగబాబు గారు స్పందించలా. మరి వీళ్ళకేంటి ఏంటి వీళ్ళు? ఒకవేళ నిజంగా మీరు అభిమానులని చెప్పుకుందాం,
మామూలుగా అయితే నాగబాబు గారు స్పందిస్తారు.
స్పందించాలి. చిరంజీవి గారికి మీరు అభిమానులని చెప్పుకుందాం, మరి ఆ రోజు గుర్తు రాలేదు అవన్నీ?
అంటే ఇక్కడ డౌట్ ఉంది సార్, ఇక్కడ స్పందిస్తున్నంత చిరంజీవి గారి అభిమానులా? వైసీపీ కార్యకర్తలు చిరంజీవి గారి అభిమానులు ముసుగేసుకొని, కొంతమంది బాలకృష్ణ గారి అభిమానులు ముసుగేసుకుని వీళ్ళ వీళ్ళే కొట్టుకుంటూ బయటకు అట్లా ప్రొజెక్ట్ ఇస్తున్నారా?
వాళ్ళు ఏ విధంగా ఇప్పుడు చూసాం కదా నిన్న సోషల్ మీడియాలో వాళ్ళ మనుషులు దీన్ని రచ్చ చేయటం కోసం చేస్తే ఈరోజు అదుపులో తీసుకున్నారు కదా. ఇవన్నీ కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి కదా. అంటే వాళ్ళు వీళ్ళిద్దరిని విడగొట్టాలని, మళ్ళీ కమ్మ కాపుల మధ్య వైరు వైషమ్యాలు రెచ్చగొట్టేసి పబ్బం గడుకోవాలని, ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా సాధ్యం కాదు.
అది సాధ్యమేనా సార్?
అందుకే పవన్ కళ్యాణ్ గారు చిన్న చిన్న వాళ్ళు ఎవరన్నా ఆవేశపడతారేమో అని చెప్పని పదే పదే చెబుతున్నారు. పదిహేను సంవత్సరాలు మేము కలిసి ఉంటాం.
ఇప్పుడు నాకు గుర్తు, బాలకృష్ణ గారు పవన్ కళ్యాణ్ గారు ఇంటర్వ్యూ చేశారు ఆయన షోలో.
అవును,
తర్వాత చిరంజీవి గారు అన్స్టాపుల్లో చిరంజీవి గారు అనేక మార్లు బాలకృష్ణ గారితో మాట్లాడారు.
అన్స్టాపుల్.
వేదికల మీద ఇద్దరు ఒకరినొకరు పొగుడుకున్నారు.
అసలు నిన్న ఇంతకు ముందు కూడా మీ సినిమా అఖండ ఇప్పుడంటే తమ్ముడు సినిమా వస్తుంది కదా, దాని తర్వాత నేను డిసెంబర్కి వెళ్ళాను, తమ్ముడు సినిమా విజయవంతం కావాలి ఓజీ అని చెప్పని స్వయంగా బాలకృష్ణ గారు చెప్పారు కదా. ఈ అంటే ఇప్పుడు ఈ జరిగే విషయాలు కూడా ఒక రకంగా కొంత బాధేస్తాయి కట్టవారు. నిన్న అంత గొప్పగా డిఎస్సి ప్రకటించేసి పది పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒక్క మందికి ఉద్యోగ నియామకాలు మీరు ఇస్తూ, ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు ఇస్తూ, అంటే పదహారు వేల మంది ఇంటూ మూడు వేసుకున్నా కూడా యాభై వేల మందికి మీరు ఈరోజు ఆనందాన్ని కలగజేస్తూ ఉంటే, ఈ చిన్న చిన్న వివాదాలు మీరు చేసినవన్నీ కూడా సైడ్ ట్రాక్ చేసి దాని గురించి చర్చించుకుని దాని గురించి ప్రజల్లోకి వెళ్ళాల్సిన దాని గురించి కూడా లేనిపోని విషయాలన్నీ బయటకు తీసుకొచ్చినందువల్ల, కాబట్టి దీనికి బట్టి ప్రభుత్వ పెద్దలు గారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళు కూడా ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, వాళ్ళ శాసనసభ్యులు శాసనసభలో కావచ్చు, శాసన మండలిలో కావచ్చు, ఏమి మాట్లాడాలో వాళ్ళకి ప్రత్యేకంగా ట్రైనింగ్ ఇచ్చేసి మీరు ఇదే మాట్లాడండి, మీ సమస్యలు మీ నియోజకవర్గ సమస్యల గురించి మాట్లాడండి, లేదంటే రాష్ట్ర సమస్యల గురించి మాట్లాడండి తప్ప వ్యక్తిగత విషయాలు దొరికి పోవద్దు అని చెప్పని చెప్పాల్సి, సభను గౌరవంగా నడపాల్సిన బాధ్యత వాళ్ళకు ఉందనైతే నేను భావిస్తున్నాను.
అవును, అనవసర వివాదం, అసలు విషయాన్ని సైడ్ ట్రాక్ చేసిందిగా. Thanks.